ఏ పురాణంలో ఏముందో తెలుసా? మనం అనేక సందర్భాల్లో ashtadasa puranalu అని వింటుంటాం. అయితే ఆ పద్దెనిమిది పురాణాల పేర్లు ఒక పట్టాన గుర్తుకురావు. ఒకవేళ అన్నింటి పేర్లు తెలిసినా ఏ పురాణంలో ఏముందో తెలియదు. మరి అనంతంగా ఉన్న ఈ పౌరాణిక విజ్ఞానాన్ని, అపారమైన వేదరాశిని వేదవ్యాసుడే అంశాల వారీగా విభజించాడు. వేదవ్యాసుడు శ్రీ మహావిష్ణువు అంశ. అందుకే విష్ణు సహస్రనామంలో వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే అనుంటుంది. వేదవ్యాసుడు పురాణాలను రచిస్తే వాటిని మహాపౌరాణికుడు సూతుడు శౌనకాది మునులకు చెప్పాడు. వారి ద్వారా ఇవి లోకానికి వెల్లడి అయ్యాయి. ఎంతో విస్తారమైన ఈ పురాణాలను మనం చదవలేకపోయినప్పటికీ అసలు ఆ పురాణాలేమిటి, ఏ పురాణంలో ఏముందో రేఖామాత్రంగా అయినా తెలుసుకోగలిగితే అవకాశం ఉన్నప్పుడు విపులంగా తెలుసుకోవచ్చు. ఏమంటారు? రండి మరి తెలుసుకుందాం. పద్దెనిమిది పురాణాల పేర్లు ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఒకటి matsya purana, రెండు kurma puranam, మూడు vamana puranam, నాలుగు varaha puranam, ఐదు garuda puranam, ఆరు vayu puranam, ఏడు naradha puranam, ఎనిమిది skandha puranam, తొమ్మిది vishnu puranam, పది bhagavatha puranam, పదకొండు agni puranam, పన్నెండు brama puranam, పదమూడు పద్మ పురాణం, పద్నాలుగు markandeya puranam, పదిహేను bramavaivartha puranam, పదహారు linga puranam, పదిహేడు bramanda puranam, పద్దెనిమిది bhavishya puranam. ఈ పురాణాలన్నీ శ్లోకాల రూపంలో ఉంటాయి. అన్నింటిలోకి markandeya puranam చిన్నది కాగా పద్మపురాణం పెద్దది. matsya purana ముందు మనం దీని గురించి తెలుసుకుందాం. మత్స్య రూపంలో ఉన్న మహావిష్ణువు మనువనే రాజుకు చెప్పిన ఈ పురాణంలో కాశీక్షేత్ర ప్రాశస్త్యం, యయాతి, కార్తికేయుడు వంటి రాజుల గొప్పదనాన్ని, ధర్మమంటే ఏమిటో, ఆ ధర్మాన్ని ఆచరించే విధానాలేమిటో విష్ణుమూర్తి వివరిస్తాడు. kurma puranam. కూర్మావతారం దాల్చిన విష్ణుమూర్తి చెప్పిన ఈ పురాణంలో ఖగోళ శాస్త్రం గురించి, వారణాసి, ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాల గురించి కూడా వర్ణన కనిపిస్తుంది. vamana puranam. పులస్త్య మహర్షి నారద మహామునికి చెప్పిన ఈ పురాణంలో శివపార్వతుల కళ్యాణం, గణేశ కార్తికేయుల జన్మ వృత్తాంతాలు, ఋతువుల గురించిన వర్ణనలు కనిపిస్తాయి. varaha puranam. వరహావతారం దాల్చిన విష్ణువు భూదేవికి తన జన్మ వృత్తాంతం, ఉపాసనా విధానం, ధర్మశాస్త్రాలు, వ్రతకల్పాలు, భూమిపై ఉన్న వివిధ రకాల పుణ్యక్షేత్రాల గురించిన వర్ణనలు ఈ పురాణంలో కనిపిస్తాయి. గరుడ పురాణం. గరుడిని వివిధ సందేహాలపై విష్ణువు చెప్పిన వివరణ ఇది. ఇందులో గరుడిని జన్మ వృత్తాంతంతో పాటు జనన మరణాలంటే ఏమిటి, మరణానంతరం జీవుడు ఎక్కడికి వెళతాడు, ఏ పాపానికి ఏ శిక్ష పడుతుంది వంటి విషయాలుంటాయి. ఇక vayu puranam. వాయుదేవుడు చెప్పిన ఈ పురాణంలో ఈశ్వరుని మహత్యం, భూగోళం, సౌరమండల వర్ణనలు కనిపిస్తాయి. agni puranam. అగ్నిదేవుడు వశిష్ఠునికి చెప్పిన ఈ పురాణంలో వ్యాకరణం, ఛందస్సు, వైద్యశాస్త్ర రహస్యాలు, జ్యోతిష్ శాస్త్రం, భూగోళ ఖగోళ రహస్యాలను తెలుసుకోవచ్చు. skandha puranam. కాశీఖండం, కేదారఖండం, కుమారుల ఖండం, రేవాఖండం తదితర ఖండాలుగా ఉండే ఈ పురాణాన్ని స్కందుడే చెప్పాట. ఇంకా రామేశ్వర క్షేత్ర మహిమ, పూరి జగన్నాథాలయంతో సహా అనేక పుణ్యక్షేత్రాల గురించిన వర్ణనలుంటాయి. ఇంకా కుమారస్వామి జనన మహిమలు, శివలీలలు ఉంటాయి. linga puranam. లింగరూప శివ మహిమలతో పాటు వివిధ వ్రతాలు, ఖగోళ, జ్యోతిష, భూగోళాల గురించిన సమాచారం ఉంటుంది. naradha puranam. బ్రహ్మమానస పుత్రులైన సనక సనంద సనాతన సంపత్కుమారులకు నారదుడు చెప్పిన ఈ పురాణంలో వేదాంగాల గురించి, పలు పుణ్యక్షేత్రాల గురించిన వర్ణనలుంటాయి. పద్మపురాణం. ఈ పురాణంలో మధుకైటభులనే రాక్షస వధ, రావి చెట్టు మహిమ, పద్మగంధి దివ్యగాథ, గంగా మహత్యం, గీతాసారం, నిత్య పూజా విధానాల గురించి ఉంటుంది. vishnu puranam. పరాశరుడు తన శిష్యుడైన మైత్రేయునికి బోధించిన ఈ పురాణంలో విష్ణుమూర్తి అవతార వర్ణన, ధ్రువ, ప్రహ్లాద, భరతుల చరితామృతం ఉంటుంది. markandeya puranam. శివకేశవుల మహత్యం, ఇంద్ర, అగ్ని, సూర్యుల మహత్యం, దేవి మహత్యం ఉంటాయి. brama puranam. బ్రహ్మదేవుడు దక్షునికి బోధించిన ఈ పురాణంలో వర్ణధర్మాలు, స్వర్గ నరకాల గురించి తెలుసుకోవచ్చు. bhagavatha puranam. విష్ణు అవతారాలు, శ్రీకృష్ణ జననం, లీలల గురించి మృత్యుకు చేరువలో ఉన్న పరీక్షిత్ మహారాజుకు శుకమహర్షి చెప్పిన పురాణమిది. దీనిని తొలుత వేదవ్యాసుడు శుకునికి బోధించాట. bramanda puranam. బ్రహ్మదేవుడు మరీచి మహర్షికి చెప్పిన ఈ పురాణంలో రాధాకృష్ణులు, పరశురామ, శ్రీరామచంద్రుల చరిత్రలు, లలితా మహిమా స్తోత్రం, ఖగోళ విజ్ఞానం గురించిన వివరణ ఉంటుంది. bhavishya puranam. సూర్యుడు మనువుకు చెప్పిన ఈ పురాణంలో అగ్ని, సూర్యోపాసన విధులతో పాటు భవిష్యత్తులో జరగబోయే వివిధ విషయాల గురించిన వివరణ ఉంటుంది. bramavaivartha puranam. ఇందులో గోలోక ప్రశంస, భోజన నియమాలు, రోగ నివృత్తి సాధనాలు, తులసి, సాలగ్రామ మహత్యం ఉంటాయి. ఇవండి పద్దెనిమిది పురాణాల పేర్లు, వాటి వివరాలు తెలుసుకున్నాం కదా. ఏ పురాణంలో ఏముందో ఒకటికి రెండు సార్లు చూడండి, అన్నీ మీకే అర్థమవుతాయి. మరి ఎంతో ఆధ్యాత్మికంగా లేదు అన్ని వింటుంటే చూస్తుంటే. ఇలాంటి అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్ గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతో పాటు మీ చక్కటి సలహాని గాని, సూచనని గాని, లేదా మీ విమర్శను గాని మాకు అందించడం. అందిస్తారు కదా.